రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
బతుకుతున్నారు, కళ్ళు లేని వాళ్ళు, చెవులు లేని వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఈ శిరస్సు లేకపోతే ఎవ్వడు బ్రతకడు. అంత ముఖ్యం వాగ్భవ కూటం. ఎందుకని? ఇది సప్తర్షి మండలం. బ్రహ్మాండంలో ఉన్నటువంటి సప్తర్షి సప్తర్షులు ఇక్కడున్నారు. అలా యోగశాస్త్రము వర్ణిస్తున్నది సప్తర్షి మండలం అండి ఇది అని వాగ్భవ కూటం. ఏ విధంగా సప్తర్షులు ఉన్నారు? రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు నాసికా రంధ్రాలు, నోరు, ఇవి సప్తర్షులు. అంచేత చాలా ముఖ్యమైనటువంటి కూటం ఇది. ఆ తర్వాత మధ్యకూటం, అధకూటం. బయట బ్రహ్మాండం ఉంది, ఇది పిండాండం. బ్రహ్మాండం బ్రహ్మాండంలో ఏదైతే ఉన్నదో అంతా ఈ పిండాండంలో ఉంది. యద్ బ్రహ్మాండే తత్ పిండాండే, ఎత్తు తత్, ఏది బ్రహ్మాండంలో ఉన్నదో అది పిండ శరీరంలో ఉంది. భూమి మీద ఉన్న నదులు ఇక్కడున్నాయి, పర్వతాలు ఇక్కడున్నాయి, అన్నీ ఇక్కడ చూచారు మహర్షులు. రెండు కళ్ళు మూసుకుని ఈ బయట చూపు లోపలికి పెట్టారు, లో చూపు. ఇవాళ లో చూపు లేదు కానీ లో బీపీ, లో షుగర్లు మాత్రం ఉన్నాయి. లో చూపు లేదు, అది ఎక్కడి నుంచి వస్తుంది? మహర్షులు లోపల చూసేప్పటికీ బ్రహ్మాండంలో ఉన్నవన్నీ లోపల కనిపించినట్టు అలా అలా వర్ణించారు యోగ యోగశాస్త్రంలో అలా మనకి వినిపించారండి. అందువలన యహి లాగి తులసీదాస్ ఇన్హకీ కథా కచు ఏక్ కహి రఘుబీర సర్ తీరథ శరీరని త్యాగి గతి పైహి సహి. వాపి కూప తటాకాలున్నాయి, వనాలున్నాయి, ఉపవనాలు, ఉద్యాన అత్యంత మనోహరం లంకానగరం అండి. ఆ లంకకు చేరుకున్నారు. ఇప్పుడు త్రికూట పర్వతం అని చెప్పుకున్నాం కదా, ఏమిటి ఆ మూడు పర్వతాలు? ఒకటి నీల శిఖరం, దాని పేరే నీలం, నీల శిఖరం ఒకటి. ఈ నీల శిఖరం మీద అనేక రాజమందిరములు ఉన్నాయి లంకలో.
అంతఃపుర భవనాలు కూడా నీల శిఖరం మీదే ఉన్నాయి, ఇలా వర్ణిస్తున్నారు. రెండవది సుబేల, రెండవ శిఖరం పేరు అది. సుబేల శిఖరం మీద ఏమీ లేవు, కేవలంగా మైదానం, ఖాళీ ప్రదేశం అది ఉన్నది. ఇక మూడవ శిఖరం పేరు సుందర శిఖరం. ఈ సుందర శిఖరం మీదే సుందరకాండ కథ అంతా జరిగింది. అంచేత ఈ కాండకి సుందరకాండ అని పేరు. ఒక ఒక కారణం ఇది. సుందర మూడవ శిఖరం సుందరం కనుక, సుందర శిఖరం మీద ఈ కథ జరిగింది కనుక, అక్కడే అశోకవనం ఉన్నది కనుక, ఆ అశోకవనంలోనే సీతాదేవి ఈ సంవత్సర కాలం గడిపింది కనుక సుందరవనే ఈ కాండకు పేరు వచ్చింది. సమగ్రమైన సుందర కథ. సుందరే కిం న సుందరం అని ఒక మాట ఉన్నది. సుందరకాండలో సుందరము కానిది ఏమున్నది? ముఖ్యంగా సుందరే కపిహి సుందర. సుందరకాండలో ఈ కపి ఉన్నాడే ఆంజనేయ స్వామి, వారు సుందరులు. అంత సౌందర్యం చూపించారండి, మానసిక సౌందర్యం. రామ సుందర, సీతా సుందరి, సుందరే సుందరి కథ. సుందరకాండలో కథ కూడా సుందరంగా ఉంది, కావ్యం సుందరం, అంతా సుందరమే అన్నారు. అట్టి సమయంలో నిషిత్ నగర కరౌ పైసార, ఒక్కసారి హనుమ లంకానగర వైభవం అంతా చూచి ఆశ్చర్యం పొంది నేత్రాలు కళ్ళు మూసుకున్నారు. మరల కళ్ళు తెరిచి చూచారు. నా లంకానగర్ ఎలా ఉన్నది అంటే చుట్టూ బ్రహ్మాండమైన కాపలా, సెక్యూరిటీ అలా ఉన్నది. సుశిక్షితులైన రక్షక భటులు వేల వేల సంఖ్యలో చుట్టూ కాపలాలు కాస్తున్నారు. అయోధ్యని వర్ణించాడు. తర్వాత మిథిలా నగరాన్ని వర్ణించారు తులసీదాస్. ఇంత ప్రధానంగా ఇంత ఎక్కువగా బందోబస్తు ఉన్నట్టుగా అక్కడ వర్ణన లేదు. ఒక్క లంకా నగరానికే ఇంత సెక్యూరిటీ ఉన్నట్టుగా రాస్తున్నారు. ఎందుకని? వాడు దుర్మార్గుడు కదా, వాడు చేసే పనులన్నీ భ్రష్ట పనులు, ఎవడు వచ్చి మీద పడతాడు అని వాడికి భయం, అంచేత కాపలా. అంతేకాని అయోధ్యకి మిథిలా నగరానికి ఈ భయాలు లేవు, వారు ఆనందంగా ఉంటారు. అట్టి సమయంలో హనుమ ఆ నగర రక్షకులని చూచి మనసులో అనుకున్నారట, కష్టమేనే లోపలికి ప్రవేశించటం అని. ఎందుకంటే కొత్త ప్రదేశం, రాత్రిపూట ఎవరు కార్యక్రమము వెతకటం కష్టం కదా, మనకు కావలసిన అడ్రస్ దొరకదు. అంచేత కాస్త తెల్లవారిన తర్వాత వెళదాంలే అనుకున్నారనమాట.
చివరికి రాత్రి అయిపోయిన తర్వాత అత్యంత సూక్ష్మ రూపాన్ని ధరించారు. చూడండి, చాలీసాలో సూక్ష్మ రూపధరి సియహ్ దిఖావ, అది ఇక్కడ. వికట రూపధరి లంక జరావ, భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్రకే కాజ సవారి. Step by step. అందువలన రాత్రి అయ్యేంత వరకు ఆగి పర్వతం మీద కూర్చున్నారు. అలాగే అప్పుడు మసక సమాన రూప కపిధరి లంకకి చలేవు సుమిర్ నరహరి. నరహరి అంటే నరులందరిలో ఉత్తముడైనటువంటి పురుషోత్తముడు అనగా రామచంద్రమూర్తి. రాముణ్ణి స్మరణ చేస్తూ మశక రూపధరి అత్యంత సూక్ష్మంగా రూపధరించారు. రా వాల్మీకి రామాయణంలో ఒక చిన్న పిల్లి పిల్ల, పిల్లి పిల్లగా అని వాల్మీకి రామాయణం. ఇక్కడ మశకం అంటే దోమ, చిన్న దోమ, దోమ దోమ ఎంత, దాని శరీరం ఎంతండి, అలాగా అయ్యారట. ధృత్వా సూక్ష్మం వపుర్ద్వారం ప్రవివేశ ప్రతాపవాన్ తత శరీరం సంక్షిప్య తన్మహీధర సన్నిభం. అంత పెద్ద దేహం, దాన్ని బాగా కుచించి సూక్ష్మీకరించి అంత రూపంతో ధరించి సూక్ష్మం రామధ్యానం చేసి లంకా ద్వారం దగ్గరికి వచ్చారు. దోమంత ఆకారం, అక్కడ కాపలాగా ఉన్నది లంకిని. ఎంతటి వారైనా ఈ లంకిని యొక్క అనుమతి లేందే లంకలోకి ఎవ్వరూ ప్రవేశించలేరండి, ఎవ్వరి వల్ల కాదు. ఆంజనేయ స్వామి నరహరి నామాన్ని స్మరిస్తూ ప్రవేశించారు. ఇష్టదైవం రాముడు కదా. అయితే ఇక్కడ కావాలని తులసిదాసు నరహరిని స్మరించారు అని ఉన్నది. మన స్వామిని స్మరించాట ఆంజనేయ స్వామి నరహరి, అలా ఉన్నది ఇక్కడ. ఎందుకు సడన్గా ఆంజనేయ స్వామి పార్టీ మార్చాడా? రాముడంటే మొహం మొత్తిందా, ఏ చాలే అనుకున్నాడా, ఇంకో దేవుణ్ణి ఆశ్రయిద్దామని? కాదండి. ఎందుకు నరహరినే స్మరించవలసి వచ్చింది అంటే లంకా నగరంలో నరసింహమూర్తి పూజ జరుగుతుందిట. కానీ రామపూజ మాత్రం లేదు. రామ భార్యని ఎత్తుకొచ్చిన వాళ్ళు రామ పూజ చేస్తారా?
చేరుగా నరహరి నృసింహస్వామి, నృసింహ పూజలు మాత్రం జరుగుతున్నాయి. ఏ గ్రామంలో ఏ దేవత పూజ ఏ గ్రామంలో జరుగుతుందో ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఆ దేవతనే స్మరించవాలి అన్నటువంటి న్యాయం ప్రకారంగా ఆంజనేయ స్వామి నృసింహ స్మరణ చేశారటండి. భక్తవత్సల భగవాన్ కీ జై. నామలంకిని ఏక్ నిశిచరి సో కహ చలసి మోహి నిందరి. లంకిని చూచింది హనుమని, ద్వారం దగ్గరుంది. ఎంత సూక్ష్మ రూపంగా ఉన్నా అది పసిగట్టింది. రే ఆగు అంది. ఆహా, మనసులో అనుకుంటున్నాడు, ఏమి రామ రావణుని యొక్క అప్రమత్తత. ప్రమత్తత అంటే నిద్ర, అప్రమత్తత మెళుకుతో ఉండటం. ఎవడు ఏ ఇంట్లో మెళుకుతో ఉంటారో ప్రజలు, దొంగలు ఆ ఇంట్లో పడలేరు. మొద్దు నిద్రపోతుంటే దొంగలు వస్తారు. మెలకుతో లైట్లు వేసి ఉంటే రారు, వాళ్ళకి భయమే. మనసులో అనుకుంటున్నాడు, ఇంత సూక్ష్మ రూపంగా ఉన్న నన్ను కూడా గుర్తించింది ఈ లంకిని. ఆహా, ఏమి రావణుని యొక్క శక్తి సామర్థ్యాలు. ఆ లంకిని అంటున్నది, ఏ ఎవరే నువ్వు చెప్పమంది. కస్త్వం వానర రూపేణ మామనాదృత్య లంకిని. ఇంత ఇంత శరీరం, ఇంత లంకిని నేను ఇక్కడుండగా నన్ను కాదని కోతి రూపంగా ఎవరయ్యా నువ్వు లోపలికి ప్రవేశిస్తున్నావు? అలా అడ్డగించిందండి. ఓరి మూర్ఖుడా, నా కన్ను గొప్పగలవా నువ్వు? ఎంత సూక్ష్మంగా ఉన్నా నేను నిన్ను గుర్తిస్తా, నువ్వు దొంగలాగా వెళుతున్నావు లోపలికి. ఇలాంటి చోరులు ఉన్నారే మాకు ఆహారం వాళ్ళు, నిన్ను తినేస్తా, భక్షిస్తా. పెద్ద పెద్ద మాటలతో మీది మీదికి వస్తోంది. హిరణ్యకశిపుడరా ఇరచుకు తింటారా, నృసింహస్వామినిరా నిన్ను అంచుక తింటారా, ఇట్లా అంటున్నది. చూశాడు ఆంజనేయ స్వామి, సరే నీ ఇష్టం. తత్ర లంకాపురి సాక్షాత్ రాక్షసీ వేషధారిణి. గద్దించింది ఒకసారి లంకిని. అప్పుడు ఇంత అనుకుంటున్నావే నువ్వు నన్ను, నా విరాట స్వరూపం చూడు అని ఇప్పుడు పెంచి కనక భూధరాకార శరీర సమర భయంకర అతి బలబీరా.
విరాట్ రూపాన్ని చూపించారు ఆంజనేయ స్వామి విశ్వరూపం. లంకిణి అప్పుడు దాన్ని అది చిన్నదైపోయింది. ఈయన చాలా పెద్దవాడయ్యి ఆ చెయ్యి ఒక్కొక్కటి ఇలాంటి ఇంతలా ఉంది. ఒక్క గుద్దు గుద్దారు నెత్తిన, అంతే అనుకుంటూ ఇంత నె ఇంత నెత్తురు కక్కింది, కింద చావల, దానికి మూర్ఛ వచ్చింది. అంతే. నేల మీద పడేప్పటికీ సర్దుకుని, ఆహా మహానుభావ, ఇన్ని యుగాలు నీ గురించే నేను వేచి ఉన్నాను స్వామి, నీ వల్ల మాకు శాప విమోచనమైంది ఈ రోజున. పుని సంభారి ఉఠీ సో లంక జోరి పాని కర్ బినయస శంక. రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఆంజనేయ స్వామికి వికల హోసిమై తే కపిమారే. ఎప్పుడైతే ఒక కోతి వచ్చి నిన్ను నెత్తిన ముష్టిఘాతం పెడితే ఆ దెబ్బకు తట్టుకోలేక నువ్వు కింద పడిపోతావో లంకిని, అప్పుడు నీకు శాప విమోచనం. తబ్ జానిసు నిశిచర సంఘారే. చక్కగా లంకిని అంటున్నది, నాకు శాప విమోచనం ఈ రోజుతో అయిపోయింది, ఈ రోజు నుంచి లంకకి చేటు వాటిల్లబోతున్నది అని కూడా చెప్పింది. అలా చెప్పి ఆ శాపం ఈవిడ యక్షిణి యక్షలోకానికి వెళ్ళిపోయిందండి. భగవత్ సంగి సంగస్య మర్త్యానాం కిముతాశిష. ఇప్పటి వరకు ఈ పూట కథ ఐదున్నర అయింది, మిగతా కథ రేపు.
సద్గురు మహారాజ్ కి.